కొంతకాలంగా ఎదురుదెబ్బలు తగిలిన ఓ అగ్రదర్శకుడిగా తన సత్తా ఏంటో మరోసారి నిరూపించారు యాక్షన్ మాంత్రికుడు దర్శకుడు ఏఆర్ మురుగదాస్. తమిళ నటుడు శివకార్తికేయన్ హీరోగా నటించిన psychological action thriller movie Madharasi చాలా పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఇటీవల విడుదలై సెప్టెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది ఈ సినిమా. బాక్సాఫీస్ దగ్గర రికార్డులు తిరగరాస్తోంది. మంచి పాజిటివ్ టాక్ వచ్చింది ఈ సినిమాకి. తమిళనాట యాభై నుంచి డెబ్బై శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఐదో రోజు వసూళ్లు ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగా ఉన్నాయో చూద్దాం అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం. సాధారణంగా హిందీ సినిమాల మాదిరిగానే ఒక భారీ ఓపెనింగ్స్ లేకుండా మద్రాసి మొదట నెమ్మదిగా ప్రారంభమైంది. ఉదయం షోలకు ఆక్యుపెన్సీ నలభై ఆరు శాతం మాత్రమే ఉంది. విమర్శకుల నుంచి వచ్చిన ప్రశంసలు, ప్రేక్షకుల నుంచి వచ్చిన అద్భుతమైనటువంటి పాజిటివ్ మౌత్ టాక్ ఒక సునామీలా మారింది. ఇక రాత్రి షోలకు ఆక్యుపెన్సీ డెబ్బై ఏడు శాతానికి పెరిగింది. ఈ సినిమాపై ప్రేక్షకులకు ఉన్న నమ్మకాన్ని మరింత పెంచింది. మురుగదాస్ వింటేజ్ గజనీ రోజులు గుర్తు చేసిందని చాలామంది విమర్శకులు కితాబిచ్చారు. ఈ విజయం మురుగదాస్కి మరింత ప్రత్యేకమైనదిగా మారింది. తొలి రోజు పదమూడు కోట్లకు పైగా వసూళ్లు చేసి సంచలనాన్ని క్రియేట్ చేసింది ఈ సినిమా. శివకార్తికేయన్ కెరీర్లో అత్యుత్తమ ఓపెనింగ్స్లో ఒకటిగా నిలిచింది. అదే రోజు విడుదలైన రెండు భారీ బాలీవుడ్ చిత్రాలపై తిరుగులేని విజయం సాధించింది. మద్రాసి విడుదలైన అదే రోజు టైగర్ ష్రాఫ్ నటించిన భారీ action cinema Baaghi four, Vivek Agnihotri the Bengal Files కూడా థియేటర్లకు వచ్చాయి. తక్కువ స్క్రీన్లో విడుదలైన మద్రాసి పదమూడు కోట్లు వసూలు చేసి ఆశ్చర్యపరిచింది అందరినీ. బలమైన కథ, అద్భుతమైన స్క్రీన్ ప్లే ఉన్న చిత్రాలు ప్రేక్షకులను ఆకట్టుకుంటాయని నిరూపించింది. రెండో రోజు నుంచి నాలుగో రోజు వరకు మంచి కలెక్షన్స్ అందుకుంది. యాభై కోట్ల రేంజ్ కలెక్షన్స్ దాటాయి రెండు రోజులకి. మూడో రోజు అరవై ఎనిమిది కోట్లు, నాలుగో రోజు డెబ్బై ఐదు కోట్ల మేర కలెక్షన్స్ వచ్చి ఐదో రోజుకి ఎనభై ఏడు కోట్ల మేర కలెక్షన్స్ అందుకుంది. తమిళనాడు నలభై కోట్ల మేర కలెక్షన్స్, తెలుగు స్టేట్స్లో ఏడు కోట్ల మేర కలెక్షన్స్ దాటాయి. ఇక ఓవర్సీస్ ఇరవై రెండు కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకువచ్చాయి. మదరాసి మూవీ ఒక సైకలాజికల్ యాక్షన్ థ్రిల్లర్. ఇందులో ఫ్రగోలీ డెల్యూషన్ అనే అరుదైన మానసిక రుగ్మతతో బాధపడే హీరో ఉత్తర భారతదేశానికి చెందిన గన్ సిండికేట్ను అడ్డుకునే ఒక ఆపరేషన్లో ఎలా భాగమయ్యాడు, ఇది కథాంశం. ఈ సినిమాలో శివకార్తికేయన్ తన కామెడీ రొమాంటిక్ ఇమేజ్ను పక్కన పెట్టి ఒక సీరియస్ పాత్రలో అద్భుతంగా చేశారు. ప్రశంసలు అందుకున్నారు. రుక్మిణి వసంత్, అలాగే విద్యుత్ జమ్వాల్, బిజు మీనన్, విక్రాంత్, షబీర్ కల్కా వంటి ప్రతిభావంతులు అద్భుతమైనటువంటి పాత్రలో నటించారు. మురుగదాస్ తన గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లేతో యాక్షన్ డ్రామా థ్రిల్ని సమపాలలో కలిపి ప్రేక్షకులను చివరి వరకు సీట్లోంచి కదలనివ్వకుండా చేశారు. లాంగ్ రన్లో అద్భుతమైన వసూళ్లు సాధించే అవకాశం కనిపిస్తోంది. వంద కోట్ల మార్కుకి రేపు చేరుకునే అవకాశం కనిపిస్తోంది.